అతిగా మాట్లాడడం వల్ల కలిగే పరిణామాలు. మనసులో ఉన్నది స్పష్టంగా చెప్పడం ఒక మంచి లక్షణమే అయినా, అవసరానికి మించి భావనల్ని నియంత్రించకుండా మాట్లాడడం అనేక సందర్భాల్లో విపరీతమైన పరిణామాలకు దారితీస్తుంది. మాట మితిగా వాడితే ముచ్చట్లు గల్లంతవుతుంది అన్న మాట ఎంతగానో వాస్తవాన్ని సూచిస్తుంది. మన సంస్కృతిలో మాటలకి చాలా విలువ ఉంటుంది. మాటలు మన భావోద్వేగాలను, ఆలోచనలను, సంబంధాలను ప్రభావితం చేస్తాయి. అలాంటి మాటలు బాధను కలిగించేలా దూకుడుగా లేదా అనవసరంగా ఉంటే దాని ఫలితం ప్రతికూలంగా ఉంటుంది. సంబంధాలలో విభేదాలు. అతిగా మాట్లాడడం వల్ల మొదటగా ప్రభావితం అయ్యేది మన వ్యక్తిగత సంబంధాలే. కుటుంబ సభ్యులు, స్నేహితులు, సహచరులు ఇలా ఎవరికైనా మన మాటల్లో కఠినత ఉంటే వారు మనతో దూరంగా వెళ్ళే అవకాశం ఉంటుంది. ఒక మనిషి తాను అనుకున్నదాన్ని మాట్లాడడం మంచిదే. కానీ భావోద్వేగంలో అదుపు కోల్పోయి అసహనం, ఆగ్రహంతో మాట్లాడితే మనకి అవసరమైన సంబంధాలు చేజారిపోతాయి. చిన్న మాట పెద్ద తగాదాలకు దారితీస్తుంది. రెండు. ప్రతిష్టను కోల్పోవడం. సామాజికంగా మన పేరు ప్రతిష్టలు మాటల ఆధారంగా నిర్మితమవుతుంది. అతిగా మాట్లాడేవారు తమ ఆత్మవిశ్వాసాన్ని చూపించాలనే ఉద్దేశంతోనో లేదా ఎదుటివారిని తగ్గించాలనే ఉద్దేశంతోనో మాట్లాడవచ్చు. కానీ అలాంటి మాటలు వారి వ్యక్తిత్వాన్ని ప్రతికూలంగా చూపించవచ్చు. మాట చెప్పే ముందు రెండుసార్లు ఆలోచించాలి అన్నది మన వేదాంతంలోనూ, నైతికతలోనూ చెప్పిన మాట. ఆలోచన లేకుండా మాట్లాడడం వల్ల మన ఇమేజ్ దెబ్బతింటుంది. మూడు. ఆఫీస్ లేదా వృత్తిపరంగా నష్టాలు. వ్యవసాయ రంగం, ఉద్యోగ రంగం, వ్యాపార రంగం ఇలా ఏ రంగమైనా కమ్యూనికేషన్ ముఖ్యమైన అంశం. అదే సమయంలో అదుపుతప్పిన మాటలు వల్ల సహోద్యోగులతో విభేదాలు, అధికారం ఉన్నవారితో ఒడిదుడుకులు, కంపెనీ పరంగా నష్టాలు కూడా కలగవచ్చు. ఒక ప్రాజెక్టు గురించి, ఒక సహచరుడి పనితీరు గురించి అతిగా మాట్లాడడం వల్ల మనపై విశ్వాసం తగ్గుతుంది. మానసిక ఒత్తిడి. అతిగా మాట్లాడిన తర్వాత మనలోనే అపశ్లోకం కలగవచ్చు. మనం అనవసరంగా చేసిన వ్యాఖ్యల వల్ల ఎవరికైనా బాధ కలిగిందన్న భావన మనల్ని మానసికంగా బాధపెడుతుంది. అలాగే మన మాటల వల్ల ఏర్పడిన విభేదాలను పరిష్కరించేందుకు మరోసారి మనమే ప్రయత్నించాల్సి రావచ్చు. ఇది మానసిక ఒత్తిడికి దారితీస్తుంది. ఐదు. చట్టపరమైన పరిణామాలు. అత్యుత్సాహంగా లేదా బాధ్యత లేని మాటల వల్ల కొన్ని సందర్భాల్లో చట్టపరమైన సమస్యలు కూడా రావచ్చు. ఉదాహరణకు సోషల్ మీడియా వేదికగా చేసిన వ్యాఖ్యలు ఇతరుల ప్రతిష్టను హాని చేసేలా ఉండవచ్చు. అలాంటి సందర్భాల్లో నిందితుడిగా నిలబడే ప్రమాదం ఉంది.
ముగింపు: మాటల శక్తిని తక్కువగా అంచనా వేయలేం. మాటలు ఒకరిని ప్రభావితం చెయ్యగలవు, ప్రేరేపించగలవు. కానీ అదే మాటలు చీల్చగలవు, నాశనం చెయ్యగలవు కూడా. అందుకే మాట మాట్లాడే ముందు ఆలోచన అవసరం. మన మాటలు వినే వారి మనోభావాలను గౌరవించేలా ఉండాలి. అవసరాన్ని బట్టి మాట్లాడటం, వినయంతో స్పందించడం మన వ్యక్తిత్వాన్ని మెరుగుపరుస్తుంది. అతి మాట మంటను పెంచుతుంది, మౌనం శాంతిని ఇస్తుంది అనే నానుడిని గుర్తుంచుకోవాలి.